అలా పైకి ఎత్తంటే ఎత్తుతుంది, దానికి చీర ఎత్తనేసి నిన్ను పైకి
కూర్చోరా పది నిమిషాలు కూర్చో.
కొంచెం పాదాలు కనబడి ఎత్తమని.
ఏమ్మా
అక్క
నాయనా ఏమిరా తొందరపాటున ఇలా చేస్తున్నావు?
ఏమి తొందరపాటక్క, నా తొందరపాటు నీకు తెలుసుగా.
అది
తొందరపాటు ఏమిటి?
టైం అయిపోతుంది కాబట్టి, టైం అయిపోతుంది కాబట్టి
పట్టుకున్నా ఈడ ఇట్టే పట్టుకో ఉన్నా.
అంతే
అంతే అంతేలే.
పొంగుతాడు.
అక్క. అక్కరో విన్నవమ్మ ఎన్నట్టి అతివయవతి ఏమమ్మా
ఇప్పుడు వస్తుంది, బాగా వస్తుంది ఇప్పుడు. వీడియో పెట్టాలా ఆడంటే ఇట్లా పెట్టాలా? ఇట్లా పెట్టినా కూడా తక్కువ వస్తుంది, ఇట్లా పెడితేనే క్లారిటీ.
నాయనా తమ్ముడా, నువ్వు తొందరపడదు కానీ ఏం జరిగింది?
అక్క.
ఎవరిని తలుచుకొని వస్తున్నావు?
అయినా నేను దిగ్విజయాత్రకై బయలుదేరి పదకొండు మాసములైనది, తిరిగి ఏనాడే ప్రవేశించాను.
అవును అవును మరి
నేను బయలుదేరు సమయమున నీ మందిరమున కనిపించినటువంటి ఆ సుందరి ఎలా వచ్చినా అలా వెళ్ళిపోయినది.
ఎవరబ్బా?
అక్క మరికొక్క మనవి మరో నీ పట్ట మరిపిచ్చి పూల బంతోయ్ జరగ విల్లును వాడి సరియో సరియో వరబలు వరత జరగే కోరే అక్క సరతి జబుకి రావే
ఏం చెప్తాడు చూడండి. ఇంకా కొంచెం స్లో ఉన్నాయి పద్యాలు, రవసం రావాలన్నా.
ప్రక్కన చారి సరసి మాట్లాడి పోతే మరి పెళ్ళిలో నన్ను తరి పరియుంపది చేతో అక్క ఇప్పుడు నుండి అక్క ఇప్పుడు నుండి గ్రక్కున లోపలికి జనిన కాంతను నాకు నిక్కమక తలకున్నకుండిన ఒక క్షణం పైనను నిలవజాలవే బాగుంటే. అక్క, నీ మందిరము ముందుట నుండి గ్రక్కును లోపలికి వెళ్ళిన అందాల
తమ్ముడా,
అంటే
వాసెవరక్క? యా సుందరాంగి ఎవరు?
ఎవరబ్బా? ఆ కవితాను సరోజ సరోజనా కీరవాణ ఎవరు?
ఆ సరోజ కాదు, గిరోజ కాదు,
సరోజ.
నూతనముగా నూతనముగా వచ్చిన అమ్మాయి.
నూతనంగా ప్రవేశించారు చూడక్క.
సరే, సైరంద్రి
అవునక్క, అదేనక్క, అవునక్క, అవునక్క, అవునక్క,
అవునక్క,
కాదురా, నక్క కాదురా, అక్క.
నువ్వు అంటావు.
మా అక్క ఏమంటే అనుకుంటా లేరా?
కీచక కాదు నాయనా, కాదురా
ఏ విధమునైనా కానీ ఆ సైరాంధ్రుడు నా వశము చేయక్క.
నాయనా,
అవునక్క, అదేనక్క.
సైరాంధ్రుడు లేకుండా ఒక క్షణమైన బ్రతకజాలను.
నీవా దాసి పనులు చేసుకున్నటువంటి అమ్మాయి.
ఆ ఆ యొక్క సైరాంధ్రుడు ఒక కిరీటదారునికి అర్హురాలు గాని దాసు పనులకు అర్హురాలుగా దక్కారు. అయినా నా వెయ్యి మంది భార్యలు ఆ కాళికాదేవికి బలిచ్చదు. ఈ సైరాంధ్రుడు నా ఎడమ వైపు ఐదు నిమిషాలు ఉండిన చాలు నక్క.
కీచక ఎలరా తమ్ముడా సైరాంద్రేనే ఎలరా ఎలరా తమ్ముడా సైరాంద్రేనే ఎలరా ఎలరా యాధన్య మాలిని పోలిన నిలవేలులో యాకులుండగా నీకు ఏలరా.
సలంద్ర ఇంకొకడు వస్తాడన్న, ఇంకొక వ్యక్తి వస్తాడు సలంద్ర.
అలా అలా సైరంద్రి కన్నాను చక్కని మామను సైరంద్రి కోరితే నీకోమై యావలుండగా నీకు ఏలరా ఏలరా
అక్క,
రారా నోరు మూసుకొని. అక్క అంటే మళ్ళా అక్క.
ఎంతమంది సుందరాంగులు ఉన్నాయి కానీ ఈ సైరాంద్రి ఎడమ కాలి సిటికని ఏలి గోటికి కూడా సాటి రాజాలక్క.
సరే గాని దాసీ పనులు చేస్తున్నటువంటి ఏమైనా కోరుతున్నవి నీకు సిగ్గులేదు?
సిగ్గు
ఎంతో మంది భార్యలు ఉన్నారు, ఉంపుడిగత్తలు ఉన్నారు. ఆ కోరుకున్నటువంటి వారితో అంత సంతోషపరుస్తున్నావే, ఆనందపరుస్తున్నావే, ఆనందంగా ఉన్నావే.
అక్క, ఎటువంటి ఆడదైతే మటుకు ఈ సైరాంధ్రికి తీట.
ఈ అమ్మాయికి నీకు సరిపోలదనైనా నా మాట విను.
అయిన ఎట్లా కూడా సరి చేసుకోవాలక్క.
ఆ సరిచేస్తావు సరిచేస్తావు సరిచేస్తావు. పరాతని వారు ఎందరో చనిపోయినారు దుర్మార్గుడా.
ఎవరు చేరిపోయినారు?
అలా సతీదేవి పొందు ఆత్మలోపల కోరి నపుసుడు గోర పన్నగముగాడే అడవిలో దమయంతి అంతగా దమకేతే పోయవాడంతలో సొలసిపోడే. పట్టి కట్టుడు రామ భార్యను సెలవిచ్చి కుల ఫలముల తోడ కూలిపోడే. సైరంధ్రి పొందు సుఖములే దందు రాజులు సుస్థిరముగను. నా మాట విను. శ్రీరామచంద్రుడి భార్య చలవిచ్చినటువంటి రావణాసురుడు
నాగన్న ఓకేనా? నేను చిన్నప్పటి నుంచి చూస్తాను
ఆహా
సుఖ సుందరయుతముగా లంకతో సహా నాశనం అయిపోయాడు.
వెళ్తారా?
అక్క, అయినా సీతాదేవి ఒక్కరిని వివాహం చేసుకున్నది.
కొంచెము పిల్ల ఉండొచ్చాము కానీ
హల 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 బాగా వచ్చింది.
అక్క ఒక్కరిని వివాహం చేసుకున్నది ఆ మహాపతివ్రత.
అవును.
కనుక ఈ సైరాధిక ఐదు మంది పతులైనటువంటి గంధర్వులు ఉన్నారంట. అయినా ఇది మహాపతివ్రతని లోకము మెచ్చునా సత్కెత్తెత్తునా కనుక నన్ను కూడా ఆడవానిగా వివాహం చేసుకొని అడిగా తప్ప.
అరే దుర్మార్గుడా, పతివ్రత అని నేను చెప్పలేదు కానీ ఏమా దాసి పనిచేస్తున్నటువంటి దాసి
అయినా అక్క, ఇది దాసు పనులకు అర్హురాల కాదని చెప్పాగా.
ఈ సుధంతో పొందు నీకు పనికిరాదు. నా మాట విను.
ఏటికి పనికిరాదు?
ఈ అమ్మాయి అలాంటిది కాదు.
ప్రతి ఒక్క ఆడిది చెప్పేది ఈ మాటే.
ఎలాంటిది?
ఇది నేను అట్టంటాన్ని కాదు గిట్టాడదాన్ని కాదంటే పట్టుకుంటే కదా తెలిసేది. అక్క, ఏ విధములైనా కానీ ఆ సైరాంధ్రుడు నా జయము లేదా సైరంధ్రులు లేకుండా ఒక క్షణమైన బ్రతకజాలను. చూడు, అయినా ఈ మత్స్య రాజ్యానికి నీ భర్త అయినటువంటి ఆ యొక్క విరాటుని మహారాజును గావించి పసుపు కుంకలకు నెప మాత్రానికి నీకు ఈ రాజ్యాన్ని ధారదత్తము చేశారు.
సరే,
నేనే సేనాధిపతిగా ఉండి చెప్పన్నారు దేశము రాజులందరూ ఓడించి శతసింహములున్నారంటే నా ధాటికి ఓర్వంచాలకే మన రాజ్యం మీదకి వస్తారా?
కులం వారు కులం వారు ఎరిగిన వెలిపెడుతున్నారా?
ఆ ధార కులము వారన్నావుగా, మరి కులము వారందరికీ మరి కుల గురువై ఉన్నవాడు నన్ను ఎలివేసేవారు ఎవరక్క?
రా రాజదండనకైనా లోపల ఊరే దుర్మార్గుడా,
రాజులగేవారు?
నా భర్త విరాటుడు రాజుగాడా?
నేను నిలబెట్టినటువంటి మట్టి బొమ్మ నా చేతిలో కీలు బొమ్మ నీ భర్త.
అంతేనా?
అతడు నన్నేమి చేయగలడు?
అంతేనా? నా మాట వినవా?
లేకపోతే నీ భర్త నన్నేమి చేస్తాడు?
గంధర్వులు దాని పతులు ఆకాశ బొమ్మల కంటికి కనిరప్పదాటుగా కాచున్నారటయ్యా.
భర అక్క ఆయన గరుడ గంధర్వ కిన్నెర కింపృత సిద్ధ సాధ్యాతర దుష్టుత పూర్వ గిరవాడ పద్మ పద్మగర్భజారు మొదలకు మరి ఈరందరూ మరి యుద్ధములకు మరి సన్నిధిలో వచ్చాను మరి నన్ను జయమని పోవంచాలకుంది.
నా మాట వినయ్యా. నా తమ్ముడా,
ఆ దాని పతులైనటువంటి గంధర్వులను నిర్జించైన కత్తి పక్కన వేసి దీనితో రద్దు సర్పకవడమనక్క ఏ విధమునైనా కానీ ఈ సైరాంధ్రులను అవసరం చేయి.
ఒరేయ్ ఒరే తమ్ముడా, నువ్వు సచ్చినా నాకు బాధ లేదు, కానీ ఇటువంటి కార్యం నేను చేయించాను.
అక్క చేయవా?
చచ్చిపోను.
నేనే చచ్చినాను అనుకో, కీచకుడు చచ్చాడని ఒక్క దేశానికి తెలిస్తే పది దేశాలకు తెలుస్తుంది.
పోరా.
దండయాత్ర సాగించుతారు. నీ భర్త దేనికి పనికిరాడు?
యాత్ర దయాగది దండయాత్ర.
నీ కుమారుడు అంటావా? వాడింగా దేనికి పనికిరాడు? నా ధాటికి ఓరు వంజాలక దేవదానవులని పారదోలితిని. అక్క నేనే సచ్చాను అనుకో, నీ భర్త కూడా నీ కరువు అయిపోతాడు, అది గమనించుకో.
అక్క లేదు ఇక్క లేదు, పోరా అక్కడక్క సావురా.
ఈ యొక్క మత్స్యరాజ్యమేనా దయాదాక్షిణ్యం పైన ఆధారపడింది.
తమ్ముడా,
నన్నే కాదన్నే మనకు ఈ మత్స్యరాజ్యమే మట్టి పాలైపోతుంది, అది గమనించుకో.
నువ్వు సావు పోరు నా కొడక.
మా ఎక్కను బెదిరించుకుంటాడు మధ్యలో నువ్వెందులే?
మీ ఎక్కనుంది అనేది ఇప్పుడు
అయినా
మీ ఎక్కనుంది సావు పోరు అంటుందా?
ఆయన ఎలాగన్నా నేను తమ్ముడు అక్కను ఎలాగైనా బెదిరించుకుంటాడు. నేను సస్తానంటే మా ఎక్క కూడా తెలుసు, ఈ రాజ్యానికి అధిపతిగా గావించినటువంటి వాడు నా తమ్ముడే.
అవులే,
ఈడే సచ్చినాడు అనుకో, మాకు బతుకు లేదనే విషయం కూడా మా అక్కకు తెలుసు. ఊరికే సస్తానని నెప మాత్రాన్ని చెప్తాడనే కానీ ఏటి సస్తారని
అంటే నువ్వు సావు అయితే ఓకే అత్తనా కానీ
వెయ్యి మంది భార్యలు వీధికి వెయ్యి మంది ఉంచుకున్న వారు ఉన్నారు, పదివేల మంది నేను ఉంచుకున్న వారు ఉన్నారు. నేను దీనికోసం వస్తానా? ఊరికి నెప మాత్రానికి అక్కను బెదిరించుకునేదానికి చెప్తాను.
పై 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 పైన
అవులే
ఆయన ఖడ్గము తీసుకొని వేసైనా అంటాను, నువ్వు పైన ఆడిచ్చి కత్తి తీసుకొని
సరే అంటే గట్టిగా ఇద్దా?
ఏ చేస్తాడని దూరం నుంచి వచ్చి పైనుంచి ఊరికి పైన ఆడొచ్చు. నిజానికి వేసినావనుకో నా భార్యలకు దిక్కు లేకుండా పోతారు.
బయలు చేసినారా?
చాలా మంది ఉన్నారు కదా జనం.
అవు అక్క
ఏయ్
కానీ
అయితే సత్తునా
సచ్చి పోరా.
నువ్వు వంగు బాయ్, ఇంకా
సచ్చి పోరా. అయితే కానీరా.
నువ్వు వంగు.
కాదురా, మా యొక్క వరి అంటే నువ్వు కూడా వరి అంటావా నన్ను?
నేనేంటికంటే రేపు నింటున్నా.
నా వయసులో పెద్దది కాబట్టి వరి అంటది నన్ను.
నీ సాక్షిగా, మీ అమ్మ మోగు సాక్షిగా నేను అన్న మాట. ఒరే నేను ఇప్పుడు అక్కని అంటాడు అంతే.
సర్లే వేసేయరా, దూరంగా పోయి ఒకే పెట్టుకు వేసేయరా నేను.
అలా
హరే అల్లా అల్లా
ఆగు. నువ్వు పోతే
బాయ్ తాతరా.
అల్లా
ఆగు. నెత్తిన కూరలో పోయి ఇదే లాస్ట్.
ఇదే లాస్ట్ పోతాను నా కొడుకు పని
అబ్బా
నోట్లో పడుతుంది బాయ్.
అయినా నోట్లు పడితే మటుకు నీ తాగిందే కదా నువ్వు తాగుతాండేదే.
అంటే
నేను తాగి వదిలేసిందే కదా నువ్వు తాగుతాండేది.
ముఖం చూడరా.
నేను పోయి ఆయన అడుగు.
నాకు తెలదు, వానికే తెలవాలి, మళ్ళా నాకు తెలదు.
ఆయన పోదే.
సరే
కాళ్ళు
సరే వేసైనా.
సరే ఉంగ.
కాళ్ళు తలకాయ తీసుకుంటే పోటీ ఫ్రీ.
ఏమమ్మా ఎవరైనా కూడా ఉండియా వేస్తానా కొడతా నీకు.
వంగరన్నా
కాళ్ళు కాళ్ళు తలకాయ ఉన్నాయనుకో బోటి ఫ్రీ. ఎవరైనా సరే రావచ్చు.
ఇప్పుడు ఆ ఈ రేట్ ఏంటికి మనక
నువ్వు బోటి ఉంది కదా,
అక్కడ పోయి మా ఎక్కను బెదిరించేదానికి అక్కడి నుంచి ఆ నటన చేయరా?
అదే నేను అడుగుతాను. మటన్ గిట్టన్ ఎవరికేమో కాళ్ళు తలకాయ బోటి బోటి ఫ్రీ.
మటన కాదురా, నటన చేయి.
సరేలే సరే ఉండు.
అక్కడ ఏగు సస్తాను అక్క.
అక్క ఉండు
అక్క చచ్చిపోతాడా
అలా అలా.
వేస్తున్నా.
అక్క?
ఏమమ్మా ఏమే ఇప్పుడు సందే కొట్టు.
మా ఎక్కని యారు పట్టుకుంటావా?
మీరు కలబెట్టి మళ్ళీ వస్తారా?
నా బిడ్డ నా బిడ్డని, నా తమ్ముడిని, ఒకనొక తమ్ముడే, ఒకనొక తమ్ముడు చంపేస్తావా?
చంపేయమంటే కదా. నువ్వు తీకా.
ఏయ్
ఒరే
ఏయ్, మా యొక్క నా మాట విన్నప్పుడు మన నీతో నాకేం పని ఉందిరా? కావాల్సింటే నిన్ను చంపేయగలను,
నన్నా
చంపేసి కూడా ఇంకోని పనిలో పెట్టుకుంటాను.
నాయనా కీచకా,
అక్క
ఎంత చెప్పినా వినవు, నేనేమి చేతు? దైవకృతము తప్పింప ఎవరి తరము, దైవకృతము తప్పింప ఎవరి తరము, తాత వ్రాసిన రాత తప్పేప తరమే. ఆహాయ
ఉమ్.
చూడు, దైవ దైవ దైవం ఎట్లా పెడితే అది జరుగుతుంది.
ఆ అక్క,
కానీ చూడు.
ఆ.